karkataka rashi. మైక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే karkataka rashi వాళ్ళకి దూర ప్రదేశాల నుంచి ఎదురు చూస్తున్న వర్తమానాలు, ముఖ్యంగా విద్యకి సంబంధించిన విషయాలలో ఉన్నత విద్య కావచ్చు, ఆధ్యాత్మిక విద్య కావచ్చు, దేనికి సంబంధించిన విషయాల మీదైనా దృష్టి అనేది ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ దృష్టి సారిస్తారు. ఆలోచనలలో ఆధ్యాత్మికత అధిక శాతంగా ఉండడం అనేది, అలాగే భాగస్వామితో కలిసి అంటే జీవిత భాగస్వామితో కలిసి కానీ వ్యాపార సంబంధమైన విషయాలకు సంబంధించిన విషయాలు కానీ కొంత మీకు ఉద్వేగాలతో కూడిన నిర్ణయాలు తీసుకునే అవకాశం, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల ద్వారా కొత్త నిర్ణయాలు, మీకు చురుకు ఉత్సాహం పెరగడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలు కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ దాన్ని మీరు మార్చుకుంటూ మీకు అనుకూలంగా ముందుకెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు.
సింహరాశి. మైక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వాళ్ళ విషయాన్ని కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కొంత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులని అధిగమించడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఊహించని ఖర్చుల వల్ల కొంత మనసు ఉద్వేగాలకి లోనయ్యే అవకాశం ఉంది కనుక వీలైనంతవరకు ప్రతిదానికి కూడా కొంత బ్యాలెన్స్గా మీరు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఒకటి. అలాగే ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యక్తుల్ని నమ్మి కానీ కొత్త ప్రదేశాల్లో పెట్టే పెట్టుబడులలో కానీ జాగ్రత్తలు అనేవి అవసరం. వ్యాపార సంబంధమైన విషయాలలో అధిక శాతం ఖర్చులు కనబడుతున్న రీత్యా వ్యాపార విషయంలో జాగ్రత్త తీసుకుంటూ, ఆరోగ్య సంబంధమైన విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ తగిన విధంగా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి, ప్రతి విషయంలోనూ ఆచితూచి ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి కనబడుతుంది.
Kanya Rasi. మైక Kanya Rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ Kanya Rasi వాళ్ళకి సాంఘిక సంబంధాల విషయంలో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. శత్రువులు అనుకున్న వారే మిత్రులు అయ్యే అవకాశం ఉంది. ఇప్పటిదాకా ఇబ్బంది పెట్టిన వ్యక్తులు సైతం కొంతవరకు మీ మాటకి అనుకూలంగా వాళ్ళు తయారవ్వడం కానీ, లేకపోతే విద్యార్థుల పోటీలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు అనుకూలమైన అవకాశాలు లభ్యమవ్వడం కానీ మొదలైన దానికి అవకాశాలు లాంటివి ఇక్కడ కనబడుతున్నాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం కానీ, మీ శ్రమకి తగిన ప్రతిఫలం లభ్యమవ్వడం, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, సంఘంలో గుర్తింపు, గౌరవం కావచ్చు, అలాగే సోషల్ ఫేమ్ నేమ్ పెరిగే అవకాశాలు లాంటివి, శ్రమకి తగిన ఫలితాలు లాంటివి ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి కనుక దానికి సంబంధించిన విషయంలో ఈ రోజున దృష్టి సారిస్తారు.